గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా do or die app download చేయకపోతే డెఫినెట్లీ డౌన్లోడ్ చేసుకోండి. మీ ప్రిపరేషన్ కీలకంగా ఉపయోగపడేటటువంటి యాప్ ఇది. సో స్పెసిఫిక్గా కనిపిస్తుంది tspsc exams paper leakage ఘటన ఒక వరం. అదేంది సార్, మానసిక స్థైర్యం కోల్పోతున్నాం కదా, ఇది వరం ఎట్లా అంటారా? సో డెఫినెట్లీ ఒక వరమే. ఎందుకనంటే ఏఈ ఎగ్జామ్ రాసిర్రు, అంతకుముందు ఉన్నటువంటి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రాసిర్రు. ఇప్పుడు రాసినప్పుడు already for suppose A E paper ఉంది, ఏఈ పేపర్ లీక్ అయిపోయింది. ఆల్రెడీ అది పేపర్ లీక్ అయిపోయింది కాబట్టి మీకంటే టాప్ స్కోర్ వాళ్ళు చేసి ఉంటారు. మీరు నేను బాగా రాసిన నాకు జాబ్ వచ్చేదేమో, మీకు రాదు, హండ్రెడ్ పర్సెంటే రాదు. ఆల్రెడీ పేపర్ లీక్ అయిపోయినాక మీకు జాబ్ ఎట్లా వస్తుంది? సో చాలామంది ఏమనుకుంటారంటే మేము రాసినాం, బాగా చదివినాం, మేము క్వాలిఫై అయినాం. ఇప్పుడు ఇది group one prelims paper leak చేసినోడు మెయిన్స్ పేపర్ లీక్ చేయడా? డెఫినెట్లీ చేస్తాడు. ఇప్పుడు ఇది బయటకు వచ్చింది కాబట్టి చాలా చాలా దానిపైన నిఘా ఉంటుంది, ఒక ట్రాన్స్పరెన్సీ అనేది వస్తుంది. ఇప్పుడు జెన్యున్గా కష్టపడి చదివేటటువంటి అభ్యర్థులకు ఖచ్చితంగా అంత టాప్ స్కోర్లు పోవు. ఇప్పుడు రెండు వేల పదహారు గ్రూప్ వన్ నుంచి అని అంటారు, గ్రూప్ టూ అయితే మరి అది ఇంటర్వ్యూ బాగోతాం, అది ఇంకా గుర్తుపట్టేదే కాదు. ఆ ఇంటర్వ్యూ మార్కులు కూడా బయటకేమి ఇవ్వలేదు. సో నేనేమంటున్నా, ఒక ఇన్ని పేపర్లు లీక్ అవుతున్నాయి, ఇంత ఈరోజు గ్రూప్ వన్ ప్రాథమిక సమాచారం ఏంది, ప్రిలిమ్స్ వాళ్ళ ఐదు వందల మందికి పేపర్ లీక్ అయింది. ఐదు వందల మంది పోయిర్రంటే బీసీడీ సామాజిక వర్గం, బీసీబీ సామాజిక వర్గం కొన్ని వర్గాల్లో అయితే ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు ఐదు వందల మంది అంటే వాళ్ళకు వాళ్ళేనా ఓపెన్ల వాళ్ళ తర్వాత ఉండేది. సో పేపర్ లీకేజ్ ఘటన అనేది జెన్యున్గా కష్టపడి చదివేటటువంటి ఆస్పిరెంట్కు ఈ ఘటన నిజంగా ఒక వరం. ఇది బయటికి రావడం ఒక అదృష్టం. లేకపోతే మీరు ఏమనుకునే వాళ్ళంటే నేను నాకు తెలివి లేదు, నాకు మళ్ళీ కూడా ఒక మార్క్ తోటి పోయింది, రెండు మార్కులు, ఇక నాకు రాతలు ఇంతే ఉంది అనుకునేవాళ్ళు. సో కాబట్టి పేపర్ లీకేజీ ఘటన అనేది మీ లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్. ఈ ఘటన నుంచి మీరు తేరుకొని, ఎస్ జరిగింది ఏదో జరిగింది, జెన్యున్గా ఈ సెకనే ఈ రోజే రంగంలోకి దిగండి. ఆ మానసిక స్థైర్యం కోల్పోయినటువంటి పరిస్థితుల నేపథ్యం ఏదైతుందో దాని నుంచి బయటికి రండి. అసలు ఇంత అవకాశం వచ్చింది, జెన్యున్గా ఉద్యోగం పొందేటటువంటి ఒక అవకాశం. అసలు అంతకుముందు జరిగిన జెన్యునా కాదా కూడా తెలియదు కదా. మరి మేము నేను ఒక మార్కుతో కోల్పోయినా, నేను ఇంకా బాగా మానసిక స్థైర్యంతో పోవాలి కదా. అంతకుముందు ఒక ఎస్డబ్ల్యూ వాళ్ళ డిస్ట్రిక్ట్స్ ట్వంటీ సిక్స్త్ ర్యాంక్ వచ్చి ఉండే. సో దా అప్పుడు ఒకటే ఉండే, డిస్టిక్లో నాలుగు ఉండే, ఒకటి బీసీడీలు ఉండే. సో అంతకుముందు ఒక రెండు మూడు మార్కులతోటి గ్రూప్ టూ మిస్ అయినా రెండు వేల పదకొండులో పన్నెండులో. సో రకరకాల పరిస్థితుల నేపథ్యం. అంటే ఇప్పుడు జెన్యున్గా జరుగుతుంది హండ్రెడ్ పర్సెంటేజ్. ఈసారి నోటిఫికేషన్ మాత్రం కట్టుదిట్టమైనటువంటి నిఘా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా హార్డ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో, కష్టపడేటటువంటి తత్వం ఎవరికైతే ఉందో, ఇలా చూసిరా వంద మార్కుల పైబడి గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో సాధించిన వాళ్ళకి అందరికీ ఆ నోటీసులు పెట్టి పోయినాయట. నేను ఆ రోజే చెప్పిన, అంటే ఏది ఐదు క్వశ్చన్స్ డిలేట్ కానప్పుడు వంద మార్కులు అంటే టాప్ స్కోర్ ఉంటుంది. ఒక్కరిద్దరు ఎవరైనా చేస్తే ఇంటలెక్చువల్ చేయొచ్చు. మా సొంత పిన్ని కొడుకే వంశీ అని మార్చి ఇరవై నాలుగో తారీఖున నిన్న యూపీఎస్సీ ఇంటర్వ్యూ ఫేస్ చేసిండు. సో ఏదో ఒక సర్వీస్ అంటే గతంలో ఒకసారి ఐఏఎస్ కోసం పోయి కూడా ఫేస్ చేసిండు. అంటే నేనేమంటున్నా, తమ్ముడు చేసినటువంటి స్కోరే వన్ not three ఇది ఆఫ్టర్ దీని తర్వాత, అంతకుముందు స్టార్టింగ్లో తొంభై తొమ్మిది అంటే తర్వాత అయిపోయినాక నేను. So group one genuine aspirants, genuine candidates, కష్టపడ్డటువంటి వాళ్ళు ఖచ్చితంగా ముందుకు వచ్చేస్తారు. ఇప్పుడు మెయిన్స్ అయినా ప్రిలిమ్స్ అయినా ఇక్కడ ఉన్నటువంటి ఏఈ ఎగ్జామ్ అయినా టౌన్ ప్లానింగ్ అయినా ఎస్డబ్ల్యూ అయినా J L paper already G S paper పోయిందట. అరవై అరవై ఎనిమిది జీబీ అంటే అన్ని పేపర్లు పోయినట్టే కదా ఆల్మోస్ట్ ఆల్. సో మరి ఇప్పుడు ఇప్పుడు పేపర్ మారుస్తారు, కట్టుదిట్టమైనటువంటి భద్రత ఉంటుంది. సో ఇప్పుడు ఒకవేళ నిజంగా గతంలో ఉన్నటువంటి ఆ అపోహలు ఏదైతున్నాయో, అరే ఇట్లా జరుగుతాయట్రా కమిషన్లా అనేటటువంటి అపోహలు ఏదైతున్నాయో, ఇంత వ్యభిచారం మాదిరిగానైతే కాదు, కనీసం ఒక సంసారం మాదిరిగానన్ను ఉంటుంది. సో కాబట్టి నేనేమంటున్నా, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి, ధైర్యాన్ని తెచ్చుకోండి. ఈసారి రాకపోతే ఎప్పుడు రాదుగా, నేను చెప్తున్నా కదా, మళ్ళోసారి ఇంక ఎట్లా జరుగుతుందో చెప్పలేం. ఈసారి మాత్రం కట్టుదిట్టంగా జరుగుతుంది. ఇంత నిఘా ఉంది, ఎలక్షన్ స్ట్రాటజీ ఉంది, ట్రెండ్ నడుస్తుంది, ఎలక్షన్లో వస్తాయి. సో ఏ మాత్రం అవకాశం ఇచ్చినా ఎలక్షన్లో రాజకీయ పార్టీలకు దెబ్బపడే అవకాశం ఉంది. సో ప్రభుత్వ పెద్దలు కూడా వద్దు, ఎట్టి పరిస్థితుల్లో కట్టుదిట్టంగా ఎగ్జామ్ కండక్ట్ చేయండి అని చెప్తారు. సో వచ్చినటువంటి అవకాశం రాజకీయం చేసే వాళ్ళు ఎవరో చేస్తూనే ఉంటారు, నాకు నెగిటివ్ కామెంట్స్ పెట్టేటోళ్ళు ఉంటారు, నేను చూస్తా. అసలు నాకు నెగిటివ్ కామెంట్ పెడుతున్నారంటే నా గురించి వానికి తెలియదని అర్థం, నాకు తెలుసు ఆ సంగతి. సో నేను వాళ్ళ గురించి నేను ఎప్పుడు ఆలోచించా. బట్ నేనేమంటున్నా, జెన్యూన్ ఆస్పిరెంట్కి ఒక అవకాశం వచ్చింది, డెఫినెట్లీ మీరు ఉపయోగించుకోండి. మీకు ఒక మంచి అవకాశం, మంచి వరం ఈ ఘటన. ఓకేనా? Right sir, thank you, thank you so much. మీరు ఇంకా do or die channel subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఈ రోజు కూడా మార్కెట్లో ఒక బుక్ కూడా వచ్చినట్టు అనిపించింది, ఏఆర్కే. సో నేను స్పెసిఫిక్గా ఈ రోజు నేను చెప్పడానికి కూడా, అసలు ఈ సందర్భం మొత్తం చెప్పడానికి కూడా ప్రధాన కారణం ఇదే. ఈ పుస్తకానికి సంబంధించి నల్గొండ గ్రంథాలయంలో ఈ పుస్తకం రిలీజ్ అయింది, ఒక షార్ట్గా వచ్చినటువంటి పుస్తకం. అయితే పాలిటీ చాలా షార్ట్గా ఇంపార్టెంట్ ఓరియంటేషన్లో రాసిర్రు. అక్కడ ఆస్పిరెంట్స్ కలిసినప్పుడు వాళ్ళు పేపర్ లీకేజీ అయినటువంటి సందర్భం వాళ్ళు నాతో కలిసి షేర్ చేసుకోవడం, సార్ ఒక మంచి మోటివేషన్ వీడియో అంటే, అసలు మోటివేషన్ వీడియో కాదండి ఇది ఒక అదృష్టం అని అంటున్నా కదా. ఇంతకంటే గొప్ప అవకాశం ఈసారి ఉన్నటువంటి ఆస్పిరెంట్స్కి తప్ప ఏసారి కూడా రాదు. ఎందుకంటే ప్రతిసారి ఎంతో కొంత నడుస్తుంది అని అంటారు. I'm not sure.
నడుస్తుంది అని అంటారు కానీ నేను నాకు తెలియదు, జనరల్గా ఉన్నటువంటి అపోహ. కానీ ఈసారి మాత్రం ఈ ఎగ్జామినేషన్ మాత్రం నడవదు. హండ్రెడ్ పర్సెంటే మీకు అవకాశం వచ్చింది, వదలొద్దు. కోరితే బుల్ దిగాల్సిందే, ఓకేనా? Right sir. So అదేవిధంగా జయం లక్ష్మణ్ సార్ అనే నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి ఇండియన్ పాలిటీ ఎంఏ చేసినటువంటి సారు సారు ఒక పుస్తకం కూడా రాశారు. సో చూడండి, మీకు కొరియర్ ద్వారా కూడా ఈ సదుపాయం ఉంది. ఎందుకంటే షార్ట్గా ప్రిపేర్ కావడానికి కూడా ఒక అవకాశం ఉంది. సో ఇక్కడ బోర్డు పైన మీకు నెంబర్లు కనిపిస్తున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మీరు కొరియర్ సౌకర్యం, ఎందుకంటే సార్కు సంబంధించినటువంటి స్టూడెంట్స్ ఏపీ అండ్ టీఎస్లో నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ సార్ ఆఫ్లైన్లో చెప్తారు. ప్రధానంగా వాళ్ళ కోసం సార్ బుక్ ఆల్రెడీ బయటికి తీసిందని చెప్పడం అంటే సార్ దగ్గర పాఠం విన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పోవాలి కాబట్టి వాళ్ళ కోసం చేస్తున్నాం, ఓకేనా? చివరిలో విషయం మాత్రం వాళ్ళ కోసం. సో మీరు కూడా ఎవరైనా చూద్దాం షా షార్ట్కట్లో ఉంది కదా బుక్ అనుకుంటే మాత్రం తీసుకునే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత పెట్టగలుగుతాం. మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు కింద కామెంట్ చేస్తూ ఉండండి. Do or die channel subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. యాప్ మాత్రం డౌన్లోడ్ చేసి ఒకసారి క్లాసెస్ చూడండి. Thank you అండి, thank you so much.